4-5 రోజులుగా మనం చేస్తున్న ధర్మ పోరాటం, న్యాయ పోరాటం ఏదైతే ఉందో, జయమ్మ గారి కాంట్రవర్సీ ఏదైతే ఉందో అది నిన్నటితోటి ముగిసిందనే చెప్పాలి. ఆవిడ నిన్న ఒక వీడియోని పెట్టారు. నష్టపోయిన బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నష్టపరిహారాన్ని ఇస్తామని చెప్పేసి ఒప్పుకున్నారు. సంతోషించదగ్గ విషయం అనే చెప్పాలి. ఈ విషయం కొంచెం ముందే జరుగునుంటే ఇంకా బాగుండేదని అనిపించింది. ఏది ఏమైనా కూడా మనం చెప్పిన మాటలకే కావచ్చు, వారికి ఎవరన్నా సలహాలు ఇచ్చి ఉండొచ్చు. దానివల్ల ఏదో ఇంకా బ్యాడ్ టైం ఒక్కోసారి అలా నడిచినప్పుడు కొన్ని కొన్ని సంఘటనలు ఇలా జరుగుతాయి. మంచి వాళ్ళు కూడా చెడ్డవాళ్ళుగా మారిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి జయమ్మ గారు వాళ్ళిద్దరికీ కూడా నష్టపరిహారాన్ని ఇస్తామని చెప్పి అయితే ఒప్పుకున్నారు. ఇక్కడ నుంచి ఒకరినొకరు గౌరవించుకుంటూ యూట్యూబ్ అనేది ఒక కుటుంబంలాగా ఉండి మన ఫ్యామిలీ మెంబర్స్ అని మనం సంబోధించేటప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ అని ఎలా అయితే సంబోధిస్తామో వాళ్ళకి చూసే వాళ్ళకు కూడా అదే విధంగా అంతే గౌరవాన్ని ఇవ్వాలి. ఎప్పుడైనా సరే మన వీడియోలను చూస్తున్నారు అని అంటే వాళ్ళు ఇలా అన్నారు, ఒక 100 మందిలో 90 మంది మనల్ని నెగిటివ్గా అంటున్నారు అని అన్నప్పుడు మనలో మార్పు తెచ్చుకోవాలి. వాళ్ళు ఏం మన దగ్గర నుంచి వాళ్ళు ఏం కోరుకుంటున్నారో దానికి తగ్గట్టుగా మనం ప్రవర్తించామని అంటే జీవితంలో మనం ఎప్పుడు కూడా ఒక మెట్టు పైలోనే ఉంటాం. ఎందుకంటే ఎదుటివారికి నచ్చే విధంగానే మనం చేయాలి. అలాగే బిజినెస్లు చేసేవాళ్ళు చూడండి, కస్టమర్లని దేవుళ్ళతోటి పోలుస్తారు. అంటే కస్టమర్లు వెళ్ళి వాళ్ళ దగ్గర కొంటేనే కదా వాళ్ళ వాళ్ళ జీవితాలు బాగుంటాయి, వాళ్ళ బిజినెస్ నడుస్తుంది. కాబట్టి సంబోధించేటప్పుడు మనం ఎంత గౌరవంగా మాట్లాడతామో అలాగే వాళ్ళని చూసే విధానంలో కూడా మనం అంతే విధంగా గౌరవించాలి. కస్టమర్లు దేవుళ్ళు అంటారు. కోట్లల్లో ఒక సినిమా తీశారు అని అంటే ప్రేక్షక దేవుళ్ళు అని సంబోధిస్తూ ఉంటారు. అంటే ఆ సినిమా హిట్ అవ్వాలి అని అంటే నిజంగా ప్రేక్షకుల చేతిలోనే ఉంది. అంటే వాళ్ళని దేవుడితో సమానంగా చూడాలి. అలాగే మనం యూట్యూబ్లో మన వీడియోలను చూస్తున్న వాళ్ళు కూడా నిజంగా ప్రేక్షక దేవుళ్ళనే చెప్పాలి. మరి వాళ్ళు చూస్తేనే కదా మనం ఇంత కష్టపడి వీడియోలు పెట్టినందుకు మనకు ఒక రూపాయో 2 రూపాయలు మనకు వచ్చేది. మనం కూడా దీని మీద బతుకుతున్నాం కదా. కాబట్టి చూసే వాళ్ళని కూడా అగౌరవపరచడం, అవమానించడం ఇలాంటివి కూడా చేయకూడదు. అలాగే తప్పున్నా సరే తప్పున్న వాళ్ళకి జేజేలు కొట్టడము, మంచి మాటలు చెప్పే వాళ్ళని బ్యాడ్గా మాట్లాడడం ఇలాంటివి కూడా ఈ ప్రేక్షకులు చేయకూడదు. ప్రేక్షకుల్లో కూడా కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, కొంతమంది చెడ్డ వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం ఎవరైనా మనకు మంచి చెప్తున్నారని అన్నప్పుడు అందులో ఎంత అర్థం ఉందనేది కూడా ఒక్కసారి ప్రేక్షకులు కూడా ఆలోచించాలి. చెడు అని అనిపించిన చోట చెడుగా పెట్టండి, మంచి అనిపించిన చోట జేజేలు కొట్టండి. నిజంగా మీ అంత గొప్ప దేవుళ్ళు దేవతలు లేరని మేము ఖచ్చితంగా భావిస్తాం. అలాగే ఇక నుంచి చక్కగా యూట్యూబ్ అని అన్నప్పుడు అందరూ సమానంగా ఒకరినొకరు గౌరవించుకుంటూ చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ సంతోషంగా యూట్యూబ్ని రన్ చేసుకుంటూ ఉండండి. అలాగే ఎవరు కూడా ప్రమోషన్లు చూసి మోసపోవద్దు. ఇలాంటి వాటిల్లోనూ డబ్బులు కట్టి మేము మోసపోయాం మాకు ఇప్పించండి అని ఏడ్చే పరిస్థితి ఎవరికీ రాకూడదు. నిజంగా ఈ రోజున ఆ గర్భవతి ఆ అమ్మాయి చెప్పే మాటల్ని వింటుంటే చాలా బాధ అనిపించింది నిన్న. కానీ ఏది ఏమైనా కూడా వాళ్ళు డబ్బులు ఇస్తారా లేదా అనేది పక్కన పెడితే, వాళ్ళకంటే ముందర మన ప్రేక్షక దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో యూట్యూబ్లో వాళ్ళే చాలామంది సాయం చేస్తానన్నారు. నిన్న పెరవలి సిస్టర్స్ వాళ్ళు కూడా మొత్తం ఆ అమ్మాయికి మేమే ఇస్తామండి, అందరూ ఇవ్వక్కర్లేదు మేమే ఇస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే చిర్రావూరు గారు కూడా ఆ అమ్మాయికి చాలా సాయం చేస్తున్నారు. మనకి సంబంధం లేకపోయినా మనం ఎందుకు చేస్తున్నాం చెప్పండి? మనం ఒక సొసైటీలో ఉన్నాం, ఒక అన్యాయం జరిగినప్పుడు మాట్లాడాలి, ఒకరికి సహాయం చేయాలి. ఎప్పుడూ మనమే సంపాదించుకుని మనమే బాగుపడదామని ఇలాంటి ఆలోచన, కుళ్ళు ఇలాంటివి ఉండకూడదు. మనం ఆవిడ చెప్తూ ఉంటారు, సొసైటీ గురించి మనకు అనవసరం అండి, దేశంలో చాలా జరుగుతాయి, మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, దాని గురించి మాట్లాడే వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు, మనం నెగిటివ్కి చాలా దూరం అని మాట్లాడుతున్నారు. ఆ విషయం మాత్రం అస్సలు నచ్చలేదండి, చాలా తప్పది. మనం సొసైటీలో పబ్లిక్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మాట్లాడాలి. పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్న వాళ్ళే మాట్లాడుతున్నారు, మిలియన్స్లో ఉన్నవాళ్ళు, మరి మీరెందుకు ఈ మాటను మాట్లాడారో అర్థం కాలేదు. ఆ మాట ఎవరికీ కూడా నచ్చలేదు. దేశంలో ఏదైనా అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా మాట్లాడాలి. ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు కూడా ఆడవాళ్ళ గురించి ఏమీ మాట్లాడలేదు అని అంటే చాలా బాధపడ్డాము. అందరూ కూడా దాని గురించి కామెంట్ కూడా చేశారు. మీరు మీ ఆడవాళ్లే మీ దగ్గర అన్నీ కొనుక్కోవాలి, దేశంలో ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే మీరు మాట్లాడరా అని కూడా చాలామంది మాట్లాడారు. అలాంటివి కూడా కొంచెం గమనించుకోండి, సొసైటీ గురించి కూడా ఆలోచించండి. ఎప్పుడూ మనమే బాగుండాలని మాత్రం చూడకూడదు. ఒక చెడు జరుగుతున్నప్పుడు మనం ప్రశ్నిస్తే మనల్ని తప్పు అని ఎందుకంటారు చెప్పండి? ఈ రోజున బెట్టింగ్ యాప్స్ని చాలా వరకు ప్రమోషన్స్ ఆపగలిగాము. ఇగో ఇప్పుడు ఇలాంటివి స్కాములు కూడా చాలా మటుకు ఆపగలుగుతున్నాం. కాబట్టి ఏదైనా ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా యూట్యూబర్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా మాట్లాడాలి, మాట్లాడతారు కూడా. దాంట్లో సందేహం అయితే ఏమీ లేదు. నువ్వెంత నువ్వెంత అని పంతాలకు పట్టుదలకు పోయి అనవసరంగా మన పేరును మనం డ్యామేజ్ చేసుకోకూడదు. ఒక యూట్యూబ్ అనేది ఎన్నో సంవత్సరాలు కష్టపడితేనే మనం అందులో నెగ్గగలుగుతాం. కాబట్టి అంత మంచి పేరుని మనం ఒక్క నిమిషంలో ఎందుకు పోగొట్టుకోవాలి చెప్పండి? మీ ప్రేక్షకులు ఏదైతే మనం కోరుకుంటున్నారో అదే వాళ్ళకి నచ్చే విధంగా మనం వీడియోలు చేయాలి. లేదంటే ఒక్కొక్కసారి ఎంత ఉన్నవాళ్ళమైనా పొరపాట్లు చేస్తూ ఉంటాం, ఏంట్లే మనకేంట్లే అని. కానీ మన ప్రేక్షకులు కోరుకుంటున్నారు కాబట్టి వాళ్ళ కోసమైనా సరే మనం చెయ్యాలి. అలాంటి దేశానికి సంబంధించిన వీడియోలు కూడా మనం చేయాలి. ఎక్కడన్నా అన్యాయం జరిగినా కూడా మనం మాట్లాడాలి. కాబట్టి ఇంత ఈగోలకు పోయి గర్వంగా మాట్లాడడం కానీ, తిట్టుకోవడం కానీ, మనకెందుకులే అని కానీ ఇలా ఎవరూ కూడా ఉండకూడదు. మన ఒక యూట్యూబ్ కుటుంబం అని అన్నప్పుడు, సోషల్ మీడియా అన్నప్పుడు, సోషల్ మీడియాలో ఏదైనా జరిగినప్పుడు మనకి ప్లాట్ఫామ్ అనేది అదొక్కటే. మన మాట ఎవరన్నా, మన వాయిస్ ఎక్కడైనా వినిపించాలని అంటే ఇదొకటే, యూట్యూబ్ అనేది ఒకటే ఉంది. కాబట్టి ఎవరికైనా అన్యాయం జరిగిందని అన్నప్పుడు ప్రతి ఒక్కరూ ప్రశ్నించండి. అలాగే ముఖ్యంగా సత్యభామ గారి మీద, చిర్రావూరు గారి మీద పెట్టిన కేసులు కూడా వెనక్కి తీసుకున్నారు. చాలా సంతోషం. కొంతమంది ఈ రోజున మాట్లాడారు కాబట్టి ఆ నష్టపోయిన వాళ్ళిద్దరికీ కూడా న్యాయం జరిగిందనే చెప్పాలి. దానికి ముఖ్య కారణం ఎవరు అని అంటే సత్యభామ గారు, చిర్రావూరు గారు. నిజంగా వాళ్ళకి ధన్యవాదాలనే చెప్పాలి.
చిర్రావూరి గారు, సత్యభామ గారు ఉండబట్టే మేము ఈ రోజున ఎంతమంది మేము మాట్లాడగలం. వాళ్ళ వెనకాల మేము వానరుల్లాగా బయలుదేరాం. కాబట్టి ఎక్కడైనా అన్యాయం జరిగిందనంటే చిర్రావూరు గారు ఉంటారు, సత్యభామ గారు ఉంటారు, వాళ్ళ వెనకాల వేల మంది వానరులుగా మేము ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించుకోండి. వీడియోలు చేసేటప్పుడు మనం ఇది చేసేది ప్రమోషన్లు చేస్తున్నప్పుడు కూడా మనం ఇది చేయకూడదు, ఎదుటి వాళ్ళకి మోసం జరుగుతుంది అని అన్నప్పుడు అలాంటి వాటికి దూరంగా ఉండండి. డబ్బులకి కక్కుర్తి పడకండి. ముఖ్యంగా ఎవరు కూడా మీరు డబ్బులకి కక్కుర్తి పడ్డారని అంటే మీకు వచ్చిన పేరుని నిమిషాల్లో పోగొట్టేసుకుంటారు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే మన ప్రేక్షకులే దేవుళ్ళు అని అన్నప్పుడు మనల్ని ఎప్పుడైనా పైకి ఎత్తాలన్నా ఈ ప్రేక్షక దేవుళ్ళే, మనల్ని ఒకసారి కింద పడేయాలన్నా కూడా ఈ ప్రేక్షక దేవుళ్ళే. ఈ ప్రేక్షక దేవుళ్ళ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ప్రవర్తించండి ప్రతి ఒక్కరు కూడా. ఇక నుంచి ఒకరినొకరు గౌరవించుకుంటూ ఎవరి వీడియోలు వాళ్ళు చేసుకుంటూ హాయిగా సంతోషంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి. ఎక్కడైనా తప్పు జరుగుతుందని అన్నప్పుడు సమాచారం ఇవ్వండి, దాని గురించి అందరూ ఫైట్ చేస్తారు, మాట్లాడతారు. కానీ అంతేగాని భయపడి మాత్రం ఎవరు ఊరుకోవద్దు. ఎక్కడైనా జరుగుతుంటే కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎవరైనా ఇలా చేస్తున్నారని అన్నప్పుడు కూడా తెలియజేయండి. వీడియోల రూపంలోనే ఇంకోటి తెలియజేయండి. తెలియజేస్తేనే కదా మనకు తెలిసేది, దాని గురించి మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఇన్ని రోజులు 4-5 రోజులుగా మనం చేస్తున్న పోరాటంలో నిజంగా న్యాయం గెలిచిందనే చెప్పాలి. జయమ్మ గారికి కూడా కొంచెం బ్యాడ్ టైం నడిచినట్టుంది, అందుకే కొంచెం ఇలాంటి నిందల్ని పడ్డారని అనిపించింది. కాబట్టి ఇక నుండి ఎవరికి నచ్చిన వీడియోలు వాళ్ళు చూడండి, నచ్చకపోతే వదిలేయండి, తప్పేమీ లేదు. అంతేగాని ఇలాగ మోసాలకు పాల్పడడం కానీ, ఎవరో డబ్బులు ప్రమోషన్లు చేయడం కానీ ఇలాంటివి చేయకండి. మీ ప్రేక్షకులు మిమ్మల్ని చూసి ఫాలో అయ్యే వాళ్ళు ఏం కోరుకుంటున్నారో దానికి తగ్గట్టుగా వీడియోలు చేయండి. నిన్న వీడియో పెట్టగానే చాలా మంచి విషయం అనిపించింది, సంతోషకరం అని అనిపించింది. అలాగే ముఖ్యంగా సత్యభామ గారికి, చిర్రావూరు గారికి ధన్యవాదాలను చెప్పుకుంటున్నాం.